My dear students,
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అనురాగ దేవతలారా.
దేవతలు దెయ్యాలు అని నేను అన్నానా?
లైట్గా ఇంప్రూవైజ్ చేశాను సార్.
అవసరం లేదు. మక్కికి మక్కి దించు, అనువదించు.
అలాగే సార్.
టుడే our college day.
ఈ దినం మన కళాశాల దినం.
You know?
మీరు కాదు.
Not no, no.
కాదు కాదు కాదు.
It's not NO no, KNOW no.
ఇది కాకు దీర్ఘమిస్తే కా, దాక్కుమిస్తే దూ కాదు. కాకు నావతిస్తే క్నా, దూకు నావతిస్తే ద్రు, క్నాద్ను.
You are mistaken.
మీరు పప్పులో కాలేశారు.
Shut up.
నోరు మూయండి.
Not them you.
మీరు కాదు నీవు.
Not me you.
నేను కాదు నీవు.
Okay okay, compromise.
సరే సరే, సంధి.
The whole college.
కాలేజీలో బొక్కబడింది.
Not whole, whole.
బొక్క కాదు బొక్క.